అది అది.
ఓకే.
ఆగా ఆగా.
పాట పాడండి.
Happy birthday to you.
అక్కడికి వెళ్ళక్క.
Happy birthday to you. చాలు.
Happy birthday to you.
అవునండి.
Happy birthday to you.
అదే. అమ్మ సుజీ రా నువ్వు. పెట్టండి పెట్టండి పెట్టండి, పిల్లలు పెట్టండి, పర్లేదు, ఎవరు పెట్టిన పర్లేదు, పెట్టండి, తీసుకో. అది పెద్దోళ్ళు వాళ్ళే.
పెట్టండి టకటక, పిల్లలందరికీ ఒకటి ఇచ్చేయండి. అండి అంజనీ గారు, ప్యాకెట్స్ కూడా ఇచ్చేయండి. పాపని తెచ్చండి కిందకి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్, ఒక కేక్ ఇచ్చేయండి.
ఇది వచ్చేయండి రా, తీసుకున్నారా? ఇది వచ్చేయండి, తీసుకున్న వాళ్ళందరూ వచ్చేయండి అమ్మా.
13 మంది పిల్లలు అన్నాడు.
కొడు.
లేదు, లెక్కెట్టాడండి.
తీసుకో.
ఏండి?
రా, రా.
13 మంది లెక్కెట్టాడు.
అది.
అరే నువ్వే లెక్కెట్టావు కదా, ఎవరికి తక్కువైనా నీ ప్యాకెట్ ఇచ్చే.
ఓకే ఓకే, వెరీ గుడ్. ఇంకెంతమంది ఉన్నారు? మీకు అమ్మ తీసుకో రా. ఇగో వాళ్ళకే మనం కొనుక్కుందాం, వాళ్ళకి ఇవ్వాలి కదా. ఓకే, కరెక్ట్గా సరిపోయింది.
సరిపోయినాయా?
సరిపోయినాయి అమ్మా.
లేదు అంటుంది. సరిపోయినాయా?
సరిపోయింది సరిపోయింది.
ఎరా 13 అన్నా 14 వచ్చారు.
15 తెచ్చాం కదా అక్క మనం.
15 తెచ్చాను, చిన్నపిల్లడు ఒకటి తినేసాడు.
కాదక్క, సార్ ఒకరు తిన్నారు.
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారికి.
అవును, అది అది ఒకటి పోతే ఇంకా 14 ఉంటాయా? 14 ప్యాకెట్లు అయిపోయినాయి మరి.
అలాగే ఇవ్వరా.
నీ ప్యాకెట్ ఇచ్చే మరి ఇప్పుడు ఎవరో ఒకరికి. ఏ ఇచ్చే గుర్తున్నారా బాబు, నీకోసం అది తిను.
అటు తీ వీడియో.
చిన్నదమ్మా. ఏ
వెళ్ళిపోయారు. అయ్యి.
అండి మందలాగా
స్నేహ తింటావా?
స్మైలీ కేక్
కేక్ లేదు, ఏం లేదు, స్మైల్.
పడిందా?
ఏ కొట్టు.
చాలా దూరం మనం ట్రావెల్ చేయాలి.
ఒక్క నిమిషం అండి.
తినండి తినండి.
అయ్యయ్యో, ఫేస్ రాసుకుంటున్నారేమో అనుకుంటున్నాను. క్రీమ్ మంచిది
ఎవరు కొంత
మీకు రాయమండి, మీ తమ్ముడికి బేబీ కదండి.
అంటే ఫేస్కి రాసుకోవడానికి కాదు, ఫేస్కి రాసుకోవడానికి మంచిది పోతే నోట్లోకి వెళ్ళడం మంచిది అన్నది.
అంటే పాలతో కదా తెల్లగా వచ్చేస్తారనేమో సీక్రెట్
చూసావా ఎంత?
ఆప్షనా ఇంకా?
తమ మీరు.
వచ్చింది.
అలా కాదు, బామ్మ దెంగిలు పెట్టేవేమో నాకు.
కొంచెం వెనక్కి
ఎంత అదృష్టం ఉందా?
Thanks అండి.
చిన్నది అట్టండి, చిన్నది అట్టండి, చిన్నది అట్టండి.
ఆవిడ తీస్తాను.
కాదు, ఎంత చేయి చేతులు కలుపుకోలేదంటే మీరు తుడిచేసుకున్నారంట. నా చేతి పెట్టారు మాకు. అదేం పని అది, కలుపుకోవాలి కదా శుభ్రంగానే.
నేహా క్రీమ్ చేసిన
కడుక్కోను.
ఇది.
అయిపోయిందా? అయిపోయిందా?